పచ్చి బాలు రాబోయే పట్టరా రామో రామ. పచ్చి బాలు రాబోయే పట్టరా రామో రామ. పావురంగా రామవంటరా రామో రామ. బాలు రాబోయే పట్టరా రామో రామ.
ఏ
ఆడవంటే బిడ్డలైతురా రామో రామ.
బిడ్డలైతురా రామో రామ.
నోట కూడా పెంచబట్టరా రామో రామ.
కూడా
ఏడేడు మిద్దెల్ల కలియేడు లోగిళ్ళ లోపల ఏడేళ్ల పిలగాడు బడికెళ్ళ కొట్టింది. మరి కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప ఎత్తలు రావే నా బిడ్డని. ఏడేడు మిద్దెల్ల కలియేడు లోపల చంద్రాలదేవి సాధు పెద్ద ఎత్త ఉన్నదా? అయ్యో ఇంత ఇంత బాలరా బాలలు కావచ్చనా, అయ్యో తెలియవరి కావచ్చనా, ఒక్కరేనా బాలరా అరే బాల వెరగావచ్చనా, అయ్యో ఒక్కటి ఒక్కటి, అయ్యో రెండు నెలల పిల్లరా పిల్ల వెరగావచ్చనా. అవలారా కళాలు ఆలకించే దాతలారా, మనిషి ఒక్క కాలం ఉంటే ఆగుతుంది, కాలవేళ నాగబోతుందా? దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం వస్త్రం అంటే ఏడాది పొద్దులైతుంది. తాతమ్మ అంటది తలుపు గొల్లాలు వస్తుంది చంద్రాలదేవినమ్మ. ఏడాది పిల్ల 2 ఏళ్ల పిల్ల, నడక నేరవంగ 4 ఏళ్ల పిల్ల ఆట పాటలతోటి ఆ తల్లి చంద్రాలదేవి 5 ఏళ్ల బాల పెరుగుతున్నదా? మరి 5 ఏళ్ల పిల్ల చంద్రాలదేవి పెరుగుతుంది. మరి తల్లిదండ్రి పేరు ముచ్చట, తండ్రిదండ్రి పేరు ముచ్చట ఆ బిడ్డకి ఎదురక ఆ వీరలచ్చ మన తల్లి అనుకుంటాను, మనం సుంకర వల్లే తండ్రి అనుకుంటాను. బాబు బాబు అని పిలిచే వరకు సుంకర మల్లయ్య సంబరపడతాను, సంతోషపడతాను. ఆ సుంకర మల్లయ్య పిల్లగాను విడిచిపెట్టి క్షణం ఉంటలేడు. అరే రంగు మేడల వీరలచ్చమ్మ పిల్లగాడు పిల్లగాడు పోతే కొడుకెక్కడ వాయనని గాబరపడుతుంది వీరలచ్చమ్మ. 5 ఏళ్ల పిల్ల పెరిగింది, 7 ఏళ్ల పిల్లగాడు, 12 ఏళ్ల పిల్లగాడు పెరిగిన వరహాల మారాదు. అరే అలనాడు ఏమన్నది ఆడపిల్ల వీరలచ్చమ్మ, కొడకా నీ తెల్ల 5 ఏళ్ల పిల్ల అయిందిరా, తడిబడి తడిబడి స్థానం పోతుంది ఆ పిల్లకు. పట్టు వస్త్రాలు కట్టించి కవలవన్నం తినిపించింది, పలక బలపాలు చేతికిచ్చి కొడక శరీరం పడి పెట్టుకొని బడికెళ్ళి పొమ్మంటున్నది. అలనాడు అన్న వరహాల రాదు ఏమన్నాడు, రావే నా చెల్ల, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, రారమ్మన్నాడు. చెల్లెలెక్క పట్టుకున్నాడు అన్న వరహాల వారాలమ్మ. ఊరు మందుకున్నది ఏడిగడ్డ పేడుతాము ఇస్కోలు బల్లల్లా. వాళ్ళు ఇద్దరు పిల్లగళ్ళు ఓ దేవుడా,
వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు ఓ దేవుడా,
అయ్యో ఇద్దరు పిల్లగళ్ళు నారాయణ,
వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు నారాయణ,
అయ్యో చదువులు అంటే ఓ దేవుడా,
వాళ్ళు చదువులన్నది వస్తే ఓ దేవుడా,
నా శాస్త్రములు నిర్వటే నారాయణ.
వాళ్ళు శాస్త్రములు వస్తే నారాయణ,
వాళ్ళు ఇంత ఇంత పిల్లగళ్ళు ఓ దేవుడా,
వాళ్ళు ఇంత ఇంత పిల్లగాళ్ళు ఓ దేవుడా,
అరే పిల్లలు పెరగబట్టే యమ్మలారా.
వాళ్ళు పిల్లగాళ్ళు పెరుగుతే ఎవరారా.
ఐదేళ్ల పిల్ల ఆరేళ్ల పిల్ల, ఆరేళ్ల పిల్ల ఏడేళ్ల పిల్ల పెరుగుతుంది. 14 ఏళ్ల పిల్లగాడు వరహాల మారాదు. నడి నెత్తి మీదకి పొద్దుత్తాంది, చెల్లెమ్మలకు ఆకలైతుంది. మన తల్లి వీరలచ్చమ్మ ఇంటి కాడ ఉన్నది చెల్లె, తల్లి పేడిగో ఎన్నో వస్తామన్నడా. ఆ చెల్లె చంద్రాదేవుని ఎంబడి పెట్టుకొని అన్న వరహాల మహారాజునమ్మా. అయ్యో లోగిళ్ళ తొవ్వలు రావో దేవుడా,
ఇయ్యాలో ఇళ్ళ తవ్వలైనా ఓ దేవుడా,
అయ్యో తొవ్వాలు పట్టినాడు గాబాలుడు.
ఇయ్యాతో వారు వచ్చినాడో కాబారుడు.
అవలాల అక్కలాల ఆలకించే దాతలారన్న వరహాల రాజు చెల్లె చంద్రాల దేవి. ఇద్దరు పిలగళ్ళు తొవ్వంటి పోతంటే ఇటువంటి మూడు తొవ్వల కాడ ముగ్గురు పెద్ద మనుషులు కూర్చొని ఉన్నారు. గట్లవయ్యే పిలగాళ్ళు ఎవరిని మాట వలకెవరకేమన్నారు. మన రాజ్యమేల రాజు పౌడపు మహారాజు మన తల్లి ముత్యాల కన్నీ వాళ్ళ గన్న కొడుకు వరహాల మహారాజు, వాళ్ళ గన్న బిడ్డ చంద్రాలదేవి. సూచనవురా తల్లి ప్రాణం బాయే, తండ్రి ప్రాణం బాయే, అదన సుంకరోడు సాదుకుంటాను పెంచుకుంటాను అని మాట వరకంగా ఏడేళ్ల పిల్ల చంద్రాలదేవి శివనందు పెట్టింది ఆ మాట. నా జాలి ఉంటే తల్లువానే ఓ దేవుడు,
ఓ దేవుడా,
అయ్యో గుండెలు గోబెల్లువానే కా తల్లికి,
గుండెలు వెల్లువారే గా తల్లికి,
నా కార్యాలు తల్లువానే ఓ దేవుడు,
కార్యాలు తల్లివారే ఓ దేవుడా,
అయ్యో అడవిల్ల చంద్రాల చంద్రాల.
అడవిల చంద్రాల చంద్రాల
ముగ్గురు పెద్ద మనుషులు ఏమన్నారు, వాళ్ళనే చూసినావురా వీరలచ్చమ్మ కట్టే బట్టలు వాళ్ళ తల్లి, పెట్టుకున్న సొమ్ములు వాళ్ళ తల్లి, రాజ్యం వాళ్ళది దేశం వాళ్ళది మాట వరకంగా పోయి అండగానికే బృందూరికి వచ్చింది చెల్లె.
అన్నరారా
అన్నా రా
అన్నరావే అన్నా,
అన్నరావే అన్న,
అన్నా.
అన్నరావే అన్నా, అన్నదే వరహారా, ఇక ఒక్క మాట అన్నా, ఇక నేను అడుగుతున్నా, మన తల్లి ఏడా ఉండే, మన తండ్రి ఏడా ఉండే.
అన్ననే వరాల నేను ఒక మాట అన్నా, ఇక నేను అడుగుతున్నా, ఇక తల్లి ఏడా ఉండే మన తండ్రి ఏడా ఉండే, వీర లచ్చమ్మ సుంకరి వల్ల తల్లిదండ్రులు కారట. మన తల్లి ఎక్కడున్నది, మన తండ్రి ఎక్కడున్నడే అన్నయ్యా. అన్నా నాతోని చెప్పరాదే అన్నయ్యా.
చెప్పరాదే అన్నయ్యా,
పరాలే అన్నయ్యో.
నువ్వు నాలోని చెప్పరాదే అన్నయ్యా.
ఏడేళ్ళ పిల్ల చూద్దామా, అలనాడు తల్లినాది వేసింది, తండ్రినాది వేసింది. అన్నా మన పరాయింటికాడ ఎందుకుంటున్నామన్నా, మనకు రాజ్యం లేదా, మనకు దేశం లేదా, మన తల్లి ఎక్కడ అన్న, మన తండ్రి ఎక్కడ, నాకన్నా ముందుగా పుట్టినామన్నా, మన తల్లిదండ్రులు ఎక్కడున్నరా అని ఏడేళ్ళ పిల్ల తల్లినాది ఎత్త ఉన్నదా? వరహాల మారాలు గుచ్చాలి గుండెలలో ఉన్నది, గుండెలకు బెల్లవంటన్నయ్య చెల్లే. ఏడేళ్ల తర్వాత తల్లి నాది ఎత్తవు, తల్లి నాది ఎత్తన్నవా? ఓ చెల్లె చంద్రాలదేవి, పరాయల ఇంటికాడ మనం ఎందుకుంటున్నామని మాట పలుకుతున్నాయ చెల్లె చంద్రాలదేవి. నా చెల్లె మాటలిన్నడురా ఓ దేవుడు,
చెల్ల మాటలెన్నడు రా ఓ దేవుడా,
నా జాలిగుండె తల్లివానే ఎవలారా,
ఇయ్య చాలుగుడా చల్లవారా ఎవ్వరారా,
అయ్యో గుండెలకు బెల్లవానే ఓ దేవుడు,
ఇయ్య గుండెలకు వెల్లువారే ఓ దేవుడా.
నా చెల్లెరాయ చంద్రాల చంద్రాల,
నా చెల్లెరావ చంద్రాలా చంద్రాలా,
నేను ఏమంటే చెప్పవాలే నా పిల్లలు,
నేను ఏమంట చెప్పవాలే నా చెల్లెలా,
అయ్యో తల్లి పేరు తీసినావా నా పిల్లలు,
మన తల్లి పేరు తీసిరావా నా చెల్లెలా,
అయ్యో తండ్రి పేరు తీసినావా నా పిల్లలు.
మన తండ్రి పేరు తీసిరావా నా చెల్లెలా.
ఓ చెల్ల చంద్రాలదేవి, మనం తల్లి ప్రేమకు నోచుకోలే చెల్లె, మనం తండ్రి ప్రేమకు నోచుకోలేదు చెల్లె. నేను పుట్టినాక ఏడేళ్ల తర్వాత నువ్వు పుట్టినాక చెల్లె, 22వ రోజు నాడు మన తండ్రి పౌడమ్ము మారాడు, మన తల్లి ముత్యాల గంగ ప్రాణం దాయ చెల్లెలా. ఓ చెల్ల చంద్రాలదేవి, మన తల్లిదండ్రి ప్రాణం పోవంగా మన తండ్రి కింద ఉన్న సుక్కరి మల్లయ్య చేతుల మాడబెట్టిండు. చెల్లె కులాన బాలవాడైనా గుణముల గొప్పవాడు సుక్కరి మల్లయ్య మన చిన్న పిలగళ్ళ చేతుల బట్టి సాది పెద్ద ఎత్తండు చెల్లె చంద్రహారదేవి. చెల్లె ఈ రాజ్యం మనది, చెల్లె ఈ దేశం మనది, ఏంటి బంగారం మనది, రాజ్యాలు మనవి, దేశాలు మనవి. చెల్లె ఒక్క మాట చెప్పుతన్నర బంగారమా, నువ్వు నాతోటి పాడిగా నువ్వు పెరుగుతున్నావు. చెల్లె రేపు నీకు పెళ్లి చేసిన నాడు ఈ పౌడంపి నగరం లోపల సగం రాజ్యం నీకిచ్చి సగం దేశం నేను ఉంచుకుంటా చెల్లెలా. అయ్యో రాజ్యాలు మన అయ్యమ్మ నా చెల్లెలా, అయ్యో దేశాలు మన అయ్యమ్మ నా చెల్లెలా.
దేశాల మాయమ్మ నా చెల్లెలా.
చెల్లెకు బుద్ధులు జ్ఞానాలు చెప్పుకుంటా చెల్లె వాళ్ళన్న మాట నిజమే ఉన్నది. కట్టుకున్న చీరలు మన తల్లి, పెట్టుకున్న సొమ్ములు మన తల్లి. అది పిలగాడు మాట చెప్పుకుంటే రామంగ నా కొడుకత్తలేడు, నా బిడ్డత్తలేనా అని ఏడంత్రాల మహలెక్కింది సాదుకున్న తల్లి వీరలచ్చమ్మ.
మరి పిలగళ్ళ తొగలు జారు చూస్తుంటే ఇద్దరు పిలగళ్ళు మాట్లాడుకుంటున్నారు.
విన్నది.
ఇని ఏమనుకున్నది, అబ్బా జానడంతా లేరు పోరగాళ్ళు, అవ్వ చచ్చిపోయినా అడయ్య చచ్చిపోయినాడు, వాళ్ళని చంపి పారైతే ఎన్నో నాశనం అయ్యేటోడు.
ఆ ఆ ఆ
ఇవాళ వాళ్ళదే రాజ్యం అట, వాళ్ళదే దేశం అట, వాళ్ళదే భూములు జాగలు వాళ్ళే అని పలకబట్టి.
ఆ ఆ ఏయ్ ఆ
అయినా అరే చూసినావా, లాతగా మొక్కున్నప్పుడే మొక్క నిలిచిపారైతే ఆ మొక్క అన్నది ఆడికి చనిపోతుంది.
ఆ ఆ
అది పెరిగి పెద్దదైంది అనుకో గొడ్డల్లో రంపల్లో మరలబడుతుంది.
ఆ
వాళ్ళది రాజ్యం, వాళ్ళ దేశం, వాళ్ళ భూములు జాగాలన్నప్పుడు ఇక వాళ్ళను భూమి మీద ఉంచా.
ఆ అయ్యయ్యో
మనసు లోపల పెట్టుకున్నది, మనసు లోపల పెట్టుకొని ఇద్దరు పిల్లగాళ్ళ దగ్గర పిలుచుకున్నది.
ఆ
ఆగో ఇద్దరు పిల్లగాళ్ళకు శిరోపు ఇక్కడ అన్నం పెట్టిన వాళ్ళు అమ్మ నిడదత్తందని పండుకుంటామనంగానే కూడా కళ్యాణంతరాల మేడ మీద వండుకోమన్నది. ఇక నా మోడైతే రాని, నా మోడొచ్చినాక 1 2 3 4 ఎక్కిచ్చి చెప్పి ఆగో పోరగాళ్ళ ప్రాణం తీపిస్తానంటున్నది ఆ వీరలచ్చమ్మ.
ఆ ఆ హాయ్ రామ.
రంగురంగుల మారు రంగు త్రుటీల మారు లోపల పాపకారం ఉన్న కడుపుల కత్తులు నోట బెల్లాలతోటి ఉంటున్నది.
ఆ
మరి వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా కచేరు మంది పెట్టిన సుంకరి వల్లయ్య ఇప్పుడే నా భార్య భవనాల బేడికి పోత, నా కొడుకు వరహాల రాజు, నా బిడ్డ చంద్రాలదే ఉన్నది.
ఏ ఆ
కొడుకు బేడికి పోత, బిడ్డ బేడికి పోతానని అలనాడు సుంకరి మల్లయ్య గొర్ర వేసుకోని భార్య భవనాల బేటికి ఎట్లా పోతున్నాడో
ఏ హాయ్ రామ.
దండివాడు సుంకరి మల్లయ్య ఆటలాడుకుంటా పాటలు పాడుకుంటా ఎట్లా పోతున్నాడు?
ఏ ఆ
నిమ్మ ఊస నిమ్మగాసనా మాదనోటవయారి,
నిమ్మగాదనా మాదనోనవయ్యారి.
నిమ్మ ఊస నిమ్మగాసనా మాదనోటవయారి. ఏయ్
నిమ్మగాదనా మాదనోనవయ్యారి.
నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యా మాదనోటవయారి,
నిమ్మ ఎవరి బాలయ్యా మాదనోనవయ్యారి.
నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యా మాదనోటవయారి,
నిమ్మ ఎవరి బాలయ్యా మాదనోనవయ్యారి.
పైన వాయ వక్ర పాలయ్యా మాదనోటవయారి,
పైన పోయే పక్షుల బాలయ్యా మాదనోనవయ్యారి.
పసులు
పశువుని రస్తలేదనా మాదనోనవయ్యారి.
పసులు
పశువుని రస్తలేదనా మాదనోనవయ్యారి.
మదన వయారి, మదన వయారి,
మాదనోనవయ్యారి మాదనోనవయ్యారి.
మదన వయారి, మదన వయారి,
మాదనోనవయ్యారి మాదనోనవయ్యారి.
జాలమూస జామగాసన మదన వయారి,
రామముఖ జామగాదనా మాదనోనవయ్యారి.
జాలబంధు ఎవరి పాలయో మదన వయారి,
బలములెవరి పాలయ్యో మాదనో నవయారి.
ఎవరి పాలయ్యా మాదనో వయ్యారి,
జానపదములెవరి పాలయ్యో మాదనో నవయారి.
పైన వాయ పక్షుల పాలయ్యా మాదనో వయ్యారి,
పైన పోయే పక్షుల పాలయ్యో మాదనో నవయారి.
పట్టు వీధి రచ్చలేరనా మాదనో వయ్యారి,
పశువులు రత్తలేనా మాదనో నవయారి.
ఆటలాడుకుంటే పాటలు పాడుకు సుంకరి మల్లయ్య, ఆ తరాతరు సుంకరి మల్లయ్య అగో రంగుల నాలుగు పోతున్నాడో.
అరెరెరెరే.
ఈరమ్మా
లేదు లేదు,
ఇరు
అది ఎవరికి పోయిందో?
పక్కింటికి సీరియల్ చూడదు,
పోతుంది.
పక్కింటి ఇంటికి సీరియల్ చూడదు. లేదురా, తెత్తలేడు.
కరెంటు బిల్లు బాధకు.
ఇరు
ఏంది మనిషి కాదా మాట్లాడేది?
అమ్మా
ఈరు ఈరు ఏడీర్చినావు, ఏళ్ళ నీర్చినవా, దుడ్డ నీర్చినవా? ఈరు ఈరు ఎవరన్నా పిల్లని చిట్టి బంగారం అని పిలుచుకోవాలి. ఈరు ఈరు
బంగారం, నల్ల బంగారం, అల్లనేడు పండు అని.
అది ఏంద్రా నా పిల్లవరా?
అయ్యో నీ పిల్లమే అయ్యా, మా పిల్లం అంటున్నావా?
ఓయ్ బక్కో
నీ పిల్లం కాదు నాకు
అయితే రాదు, అయితే రాదు.
దీనికి కూడా సంబరం ఉన్నది. ఈరమ్మా
ఏంది అమ్మ? అమ్మాయిని నీ పెళ్ళన్నా నీ తాత పెళ్ళన్నా?
కొడుక ఏం మందలిస్తారు పెద్ద కాలం పాడుగాను ఏమన్నా అంటే మాట అంటే మీద పడతారు.
మీద పడతారు.
మొగోళ్ళ దగ్గర ఆడోళ్ళు మెదిలితేనే సంసారం వెళ్తుంది. మొగోడు బెదిరించిన కొద్ది గత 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 అనికిన వాడుకో, వాడు చేసేది చేసుకుంటేనే సంసారం అంతా ఆగం చేసుకో.
ఈ ఊరలో లేరు ఇక్కడ వాళ్ళందరికీ.
నేను నా సాలు పట్టుకొని రారి, ఎవరన్నా నా దగ్గర పంచాయతీ చెప్పుకొని వస్తే ఈ నీడిచి ఇంకొని పొమ్మంట, కానీ సంసారం అయితే
అబ్బా ఏడవంతరాలు నువ్వు.
నువ్వు ఎక్కడ ఎరగొట్టావు ఎలా అవురా? ఏదన్నా మాట అంటే మరి పిల్లగల సాత్తో సాదు దెబ్బ కొడితే ఏమన్నా అనుకుంటుంది కావచ్చు.
అవు పిల్లల్ని కొడతారా? అయ్యా ఎవరు కొట్టద్దు, కొట్టద్దు.
పిల్లాన్ని కొట్టకయ్యా, ఇంటికి పోయి మీ అమ్మని కొట్టు.
మరి ఎవరు ఇది బాగా బాగా గాడి. ఈరో
ఏంది
కొడుకు వరహాలరాజు బిడ్డ చంద్రాల కన్నం పెట్టినవా?
ఆపేసిన ఆ తిన్నారు అన్నారు.
తిన్నారా పిల్లగాళ్ళు? ఏరే పిల్లగాళ్ళు లేరే.
పిల్లమే పరాగు పరాగు మాట్లాడుతుంది.
ఆ నాకు గిరాకీ లేచింది.
గిరాకీ కాదు, గిరాకీ అను.
గదే గిరాకీ లేచింది.
గిరాకీ పోతావు.
కిరాకి కిరాకి లేచి
ఏయ్ ఆకలి అవుతుంది, అన్నం పెడతా.
లేదు
ఏం కూర అండివే?
తొక్కే
ఓ అయ్యా నిన్ను దొక్కుతుందట.
ఓయ్ బద్మాషి,
కాదు, తొక్కే పెడతా అంటాను.
కొన్ని కొట్ట అక్కడ మొగడాన్ని సచ్చెక్కిరిచ్చిందంట. దిక్కు వల్ల పీనగా నాటేసుకో పొంగి ఎరిగిందట.
అది నీ అసలు.
ఇంకా నీకు గుడ్డు మటన్ తెచ్చి పెడితే ఇక ముంగడ నాగలి పెడుతున్న కావచ్చు చేరు వెనక.
ఏం గుడ్లు పెడతావా బాబా?
ఆడక కివారకు నాగలి పట్టస్తుందా? కివారకు దమంచడే రాదు ఎడ్డు దమ.
వాటి
పోదందా పోదందా చెరువు వెనుకకు నువ్వు
ఓ మీరిద్దరు మరి
చేరు ముల్లిక చేరు ముల్లి పోదందా?
మీరిద్దరే ఇయ్యాలి, మేమేసుకుంటాం.
భయం అవుతుందా?
మరి మరి నీ ఇద్దరు ఏంటి లొల్లి?
ఏమో మీ ఇద్దరికే పడ్డదేంటి?
మరి మా ఆరాలు కావచ్చు, మా ఆరాలు కావచ్చు, వాడవాడు దేశానికి వస్తాను. మరి నువ్వు మా ఆరాలువా?
మీ ఇద్దరికే పడ్డది కదా.
ఏమో మరి మీ ఇంటి పంచాయతీ చెప్పుకొని వచ్చిందో మరి ఏమొచ్చిందో అనుకునేదాన్ని అనుకోక నా జోలికి ఎందుకు వస్తాను?
ఎందుకంటే మీ ఊరు మంచి
పాపం పోనీ అని మొన్న పట్టగొలుసులు కొని ఇచ్చిన నాయన కాడవారే వారే ఆడ వారే వారే అట్లా రాకపోతే కఠిన పేరు వాడి తెంపైన ఆడవారే.
ఓ లొల్లి, నీ లొల్లి పాడుతాను.
ఏంది ఏందిరా
అయిపోయింది. మోడెక్కడికి ఏదిరా
ఏం చేయాలి పెద్దవా, నా రాత పడగా నా రాత
మొగడానంటోని బావా ఏమండి మావండి అని పిలవద్దు.
ఎందుకో?
ఏమండి మావండి అంటే నడమంతరనే పుట్టుక నెరుస్తాడు. పొద్దుగా లేస్తున్న వాళ్ళ అంజ కొడుకు ఎప్పుడు లేస్తావురా, మా బాడక ఇగవంటావురా అని మొగని లేపాలి.
లేపితే
చిన్న కిందికి
అట్లా పిలిచినామనుకో నిండా నూరేళ్ళు బతుకుతాడు. సందొచ్చిందా? సందొస్తుంది.
వీరు ఆకలి వచ్చింది, అన్నం పెడదు రావే.
ఏంది తినుపో తినుపో, నాకే పానం మంచిగా లేదు.
ఏంది?
ఆడింత ఈడింత జ్వరం వచ్చింది, కడుపుల తలకాయ వస్తుంది, తలకాయల కడుపున వస్తుంది, కాలు రెక్కలు గుంజులు కత్తాయి. మరి పిల్లవా 3 రోజుల వచ్చి నీకేమైతుంది?
మరి ఏడు తిన్నవే, ఏడున్నవే, ఏడవన్నవే?
ఏడు తిన్నవే, ఏడున్నవే, నువ్వు ఏడవ.
పండురా
దుకాణం ఎక్కువైతే ఏ రూమ్లో వండుకున్నావో అంటాను.
అదే 4 రూముల ఏ రూముల ఆడ మా కొడుకు
పండురా పండు
అల్లమ్మ దాంట్లో వండేసారు.
వస్తుంది. ఏం చేయాలి?
నాకు నీయాసం తల్లుడే చెవుల పత్తి మందు అయిపోతుంది.
నేను డాక్టర్ దగ్గర పోతే డాక్టరు నాకు ఎట్లా చింపినట్టు అవుతుందంటే మీకు లోపల బీపీ తయారైందా?
లోబీబానే లోపల కాదు, లోబీబాను.
నాకు అదే కొడుక బీపీ తయారైందంటే మరి ఏమేం తినాలంటే నువ్వు అన్నం తినద్దు, నువ్వు అన్నం తింటే నీకు లోపల ఇంకా బాగా బీపీ తయారవుతుంది.
ఏం తింటావు చిన్నవా?
అన్న ఓలే ఏం తినాలని సార్ అంటే నువ్వు ఫ్రూట్స్ తిన్నన్నాడు. ఫ్రూట్స్
ఫ్రూట్స్ కాదు, ఫ్రూట్స్ అనే,
అదే
పూడ్చు పూడ్చు
ఫ్రూట్స్ అనే.
అవి తినమని అన్న ఓలే 4 డజన్ల అరటి పండ్లు 2 కిలోలు షేపులు తెచ్చుకుని ఆ పూటకు అప్పుడే తిన్నా.
అరటి ఒక్కడెప్పుడు తిన్నావని
అవన్నీ ఏడవచ్చినాయే?
ఏంది సారు మళ్ళీ ఎట్లా నాకు ఆకలి కాబట్టి ఎట్లా గారె గారె గారె
ఏ గారె గారె కాదు, గావాలి కావాలి.
గవర గవర అవుతుంది సార్ ఎట్లా అంటే నువ్వు పాలు తాగు అన్నాడు. పాలు తాగు అన్న వాళ్ళే 4 లీటర్ల పాలు నువ్వు 3 డబ్బా రొట్టె నానేసిన నిన్న ఇవాళ బుక్కడు పోదిండేదిరా, బుక్కడు బువ్వ.
లోపల దిమ్మిస గుద్దినట్టు కావచ్చు.
మరి సాయంత్రం పూట ఏం తిన్నది?
సాయంత్రం పూట మరి సారు ఇవి తీయటి అవి పెరుగుతలేదు ఎట్లా అంటే కొద్దిగా కారం తలగాలన్నాడు. అన్న ఓలే 4 కిలోల బొబ్బర్లు తెచ్చుకొని నాన పోసుకొని ఉడక పోసుకొని మర్ర పోసుకొని బుక్కే కానీ ఇవాళ కన్నం తిన్నా.
ఏడవన్నవరా నీ కడుపు 4 కిలోలు కొబ్బరి
అవురా అవ్వ, బుక్కెడు తిన్నది పురుమాను, షాటడు తిన్నది చెక్క పేడు. అంటుడు గడుపులు ఎప్పుడు ఇంటికి చేదే. ఎంత తిన్న పెంట బొందల వారేసినట్టే. ఏరి ఆకలి అవుతుంది రావే.
ఏంటి వేసుకో తినుకో. నాకైతే లోపల బీబీ తయారైందన్న రజని నేను పడి సత్తానా, మరి నీకు ఒత్తుతో పాటు ఒత్తుతా అన్నా.
ఏమొస్తుంటావే?
తలకాయ రా తలకాయ
ఆకలి అయితే అన్నం పెడతా రావే, అన్నం పెడతా రావే.
వేసుకో, చేతులేవా కాళ్ళు రెక్కలేవా?
దీనికి ఏమైందిరా?
ఒక్కనాడు నా మాటిన పోతి నేను వెనకస్తుంది చెప్తాను. పిల్ల మాటినోడు పేరు కచ్చిండు, అవ్వయ్య మాటినోడు సత్యనాశనం అయిపోయింది అయ్యా. నా విద్య గురువు బుద్ధి గురువు పిల్లమే పెద్ద గురువు
పిల్ల
ఆడపోయిన గుర్తు.
అన్నారు.
మాటిన్నాడో మంచిగా వస్తాడు. అవయ్య మాటినాడు కత్తరాజు
ఈ ఎద్దు నమ్మి వ్యవసాయం చేయాలి, పిల్లాన్ని నమ్మి సంసారం చేయాలి.
ఆ పెళ్ళని నమ్మి సంసారం చేయాలి.
అమ్మి
అమ్మాలే గట్ల అమ్మాలే.
పిల్లాన్ని నమ్ముకుంటావా చూడు
ఇప్పుడు నువ్వే అన్నావు కదా, ఇప్పుడు
నువ్వు ఎట్లా మనిషివిరా, ఏ లెక్కల మనిషివిరా?
ఏయ్ అమ్మ బల్ల మీద ఎత్తేస్తాను, బల్ల చూడాలి.
ఏంటి నువ్వు ఒక్కనాడు ఆయన దెబ్బ కొట్టపోతే నేను అవ్వగారి కొడతా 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 కొడతానంటాడు. అటు ఇటు ఉరుకుతాడు, అత్తడి గడ్డి మీద కూర్చుంటాడు.
ఏ పొడత బతుకున్నాడా?
ఇగ కొడతాడు కావచ్చు, అగ కొడతాడు కావచ్చు, ఇగ కొడతాడు కావచ్చు.
కొడతలేడట, ఒక్కనాడు కొడతలేడట,
చూసి చూసి కళ్ళని పోతాయి.
ఒక్కనాడు కొడతలేడట అత్త
కొడతా కొడతా అంటాడు, అటు ఇటు పోతాడు, గడ్డి మీద కూర్చుంటాడు. ఆడు కొట్టేది లేదు, నేను అవగారింటికి పోయేది లేదు, 10 రోజులు మంచం అన్నది లేదు.
పోయేది లేదు.
నీ అమ్మగారు ఉన్నారా నీకు?
లేదా
అబ్బో దానవరారా,
నాకు మేనబా ఉన్నారు, మొన్న 10 రోజులు మా మేనబా ఇంటికాడ ఉండిరా.
గట్ల గట్ల కావాలి.
ఆకలైతే అన్నం పెడతా రావే.
భయపడరా?
భయం చాలకుండా.
జల్లు అన్నదే పొల్ల.
నాదా ప్రాణేశ్వర బాబా ఒక మాట ఎక్కుతున్న శివుడంత పెట్టవయ్యా పోయి ముచ్చటను ఆలకించవయ్యా. ఇక అయ్యయ్య నాదుడా
దయగల
అయ్యయ్య నాదుడా మాటలు నాదా శివునందు పెట్టవే నాదా.
చెప్పేటి మాటలు
నాదా ఇద్దరు పోరగాళ్ళ తీసి నా చేతులు పెడితే ఇన్ని రోజులు వచ్చి సాధన పెంచిందయ్యా.
నాదా సాధించ చేస్తే మరి కూరగాయలు ఏమంటారు?
ఏమన్నరే?
ఈ ఈర లచ్చమ్మ సాదుకుంటాంది, సుగ్గరి మల్లయ్య సాదుకుంటాను. ఆ పోరడికి ఇంత అంత లేడు గాని వాళ్ళే భూములాట, వాళ్ళే తాగులాట, ఎన్ని బంగారం వాళ్ళదేనాట, మనం సాదుకున్న వాళ్ళ మాట. ఎన్ని రోజులకున్నా చిరసగా పంచుకుంటారాటనయ్యా. ఎన్ని రోజులకున్న చిరసగా పంచుకుంటారట.
ఆ.
వాళ్ళే భూములట, వాళ్ళే జాగలట, వాళ్ళ అవ్వ చీర కట్టుకుంటారట, వాళ్ళ అవ్వ సొమ్ములు పెట్టుకుంటారట.
అవు.
అది సాదుకున్నదే, అది గొడ్డులు అంటే ముండ కొడుకు ఎట్లా పడితే అట్లా తవ్వు అంటే తిట్టుకుంటా అంటే అయిపోయింది.
ఆ. లంచ్ అన్నదా?
నా కొడుకు అయితే నన్ను అనపోనని నాదన్న నేను
ఒత్తుకో ఒత్తుకో.
నీ దగ్గర తగ్గిన.
సంతూరు సబ్బు అనుకో తెల్లారంగా విండి ఎత్తే ఉన్న కాడికి మరకలు పోతాయి. ఏం చేయాలి, ఎట్లా పడితే అట్లా తిడతాను.
అవునే.
అవి అందుకొరకు నాదా ఆ యొక్క ఇద్దరు పోరగల్లా నువ్వు ప్రాణాలు తీయవాడేవో నాదా,
ఆ.
శివ శివ.
జీవనాలు తీయవాడేవో నాదో. ఈ కట్టి పట్టుకొని పోయి ఆ పండుకున్నారు పండుకున్న పోరగల్ల ప్రాణం ఇచ్చిరావయ్యా.
ఏడేడు విద్దల్ల ఏడు లోగిళ్ళ లోపల పాపగారి ఉండబట్టి గారి ఉన్న నాదా పిలగళ్ళు అన్న మాటలకు పాపగారి ఉండ ఎక్కి ఏడు ముచ్చట చెప్పి నాదా పిలగళ్ళ ప్రాణం ఏమంట ఉన్నదవ్వా. సుక్కర మల్లయ్యకు జాలి ఉండ తల్లు అన్నది గుండెలకు తల్లు అంతన్నయి. బామా వీరలచ్చమ్మ,
ఏడుస్తారు
కొడుకు ప్రాణం నీవంటన్నావు, బిడ్డ ప్రాణం నీవంటన్నవాయే.
కావాలి వాళ్ళు బతక
ఓ పాపకారి పాపాత్మురాలా, మన గర్భాన కొడుకులు లేకున్నా బిడ్డలు లేకున్నా ఏడేళ్ళ కొడుకు వరహాల వారాలు 22 రోజుల బిడ్డలు సాదుకున్నాము పెంచుకున్నాము. కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప ఎంతలు బాగా సాదుకున్న చేతులతో పిల్లగల్ల ప్రాణం నీవంటన్నవాయే.
వాళ్ళని చంపుడే కావాలి, వాళ్ళు బతకద్దు.
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా భార్య?
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా భార్య?
అయ్య బుద్ధి చెప్పిన ఇల్లే బాబా.
బుద్ధి చెప్పిన ఇల్లే ఓ బామా.
ఓ బాబా వీరలచ్చమ్మ, నిన్ను ఒంటరి కురికాలు ఎత్త ఊళ్ళో తగలేకుంటుండాలే.
ఏంటి?
అయ్యో వద్దు వద్దు చిన్నదానా ఓ బాబు. అయ్యో పిల్లగల్ల ప్రాణం అన్నా ఓ బాబు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.